ప్రజలు బుద్ధి చెప్పినా వైసీపీ నాయకుల్లో మార్పు రాలేదని, అరాచకాలు చేస్తే సహించేది లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హెచ్చరించారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ సొంత స్థలాల్లో ఇళ్లు కట్టుకుంటున్నా దౌర్జన్యం చేస్తున్నారని తెలిపారు. నీటి పారుదల శాఖ పనుల్లో భారీగా అవినీతి జరిగిందని తెలిపారు. అక్రమాలకు పాల్పడ్డ వారిపై చట్టపరమైన చర్యలుంటాయని తెలిపారు.
ఇంకా వాళ్ళ దౌర్జన్యాలు ఆగలే. వైసీపీ వాళ్ళు ఆ కొవ్వు ఎక్కువైపోయి గ్రామాల్లో అదే పని చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ చూసే తోటపల్లిలో 36 కుట్లు మన కార్యకర్తకి, నలుగురికి దెబ్బలు, 53 రోజులు జైల్లో పెట్టారు మనవాళ్ళని. ఇక్కడ 80 సంవత్సరాల నుంచి ఉన్న పేదోడిని మీది వెనకనే ఉంది. సొంతంగా ఇల్లు కట్టుకుంటుంటే ఆయన పెద్దరెడ్డి వచ్చి ఆపేశాడంట. ఇక్కడ మా రగన్న స్థలం దాంట్లో ఆయన ఇల్లు కట్టుకుంటుంటే ఆయన ఆపేశాడు. సొంత పట్టాలో.
పట్టాలండి అది. ఇది మాత్రం స్కూల్కి సంబంధించింది సార్.
సరే, ఏదైనా అతను అనుభవిస్తున్నాడు. రోడ్ సైడు, స్కూల్ లోపల ఉంది, బయట ఉంది, బయట ఉంది.
అంతే, అది ఎప్పటి నుంచో ఉంది, బయటే ఉంది, బయటే.
ఏంటి నాకు అసలు అర్థం కావటంలే. అంటే ఆ పేదోడు 80 సంవత్సరాల నుంచి గుడిసెలో ఉన్నాడు.
అవును.
ఇప్పుడు పర్మనెంట్ ఇల్లు కట్టుకుంటే ఒక లైటు, ఒక ఫ్యాను. పేదోళ్ళకి ఫ్యాన్ వేసుకోవాలనా, స్లాబ్ వేసుకోవాలనా అని కదా వాళ్ళకి కోపం. వాళ్ళు మాత్రం ఏసీ రూమ్లో ఉండాలా, వాళ్ళ ఫ్యాట్ పెరిగిపోతుంది. ఆడ మాజీ ఎమ్మెల్యే నుంచి కింద వరకు దురదృష్టం, దుర్మార్గం. నేను చెప్పా, రెవెన్యూకి పోలీసుకి చెప్పా, ఎవ్వరు టచ్ చేస్తే యాక్షన్ తీసుకోమని చెప్పా. ఇప్పుడు నిన్న నేను అక్కడికి వెళ్ళాను, మనుబోలు మండలం. ఎంత దారుణం. పొట్టేళ్ళ కాలువ కట్ట మీద రోడ్డు, వంకాయ, ఒక రూపాయి లేదు.
మనకు 75 లక్షలు.
అసలు కర్దమ చెట్లు 2-3 ఏళ్ళు అయి ఉన్నాయి. ఆ పొట్టేళ్ళ కాలువ కింద సిల్ట్ తీశారు, పూడికి తీశారు. దానికో 15 లక్షలు, దీనికో 15 లక్షలు. పొట్టేళ్ళ కాలువకు ఆ సైడు, బండేపల్లి కాలువకు ఆ సైడు ఈ సైడు ట్రెంచ్ కొట్టారంట, రాళ్ళు నాటారంట, 90 లక్షలు. ట్రెంచ్ లేదు, రాళ్ళు లేదు, మట్టి లేదు, 90 లక్షలు.